హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిద్దె తోటలోకి కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోద్దామని వచ్చాము. ముందుగా అయితే దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు చాలా వరకే ఉన్నాయి. ఇప్పటికీ కోయక ఒక 6 డేస్ వరకు అవుతుంది. కొంచెం బిజీగా ఉండి ఖాళీ లేక కోయలేదు. ఈరోజైతే కొంచెం ఎక్కువగానే దొరికేలా ఉన్నాయి, కోస్తున్నాము. కొంచెం లావు లావుగా ఉన్నాయండి ఇవి, అయినా కానీ లోపల పచ్చిగా ఉంటాయి. విత్తనమే లావు వెరైటీ, లోపల చాలా లేతగానే అనిపిస్తాయి, కాయ పైకి లావుగా అనిపించినా కానీ. చూడండి చాలానే ఉన్నాయి. మనము టబ్బుల్లో అయినా కానీ మనకి చూడండి ఎలా కాస్తున్నాయో. దొండక తీగ మాత్రం ఎంత చేతకాని వాళ్ళు కూడా కాయించుకోవచ్చు, బాగానే కాస్తాయి. ఏమీ చేతకాని వాళ్ళకు కూడా దొండకాయలు కాస్తాయండి. కాయించుకునే వాళ్ళకి మనకి ఓపిక ఉండాలి కానీ కాస్త కోస్త ఓపిక మనం కొంచెం ఓపిక పెడితే చాలండి, అవి మనకి కూరగాయలు ఇస్తూనే ఉంటాయి. మొన్న ఇదంతా ఆకు రాలిపోయింది కదా, మళ్ళీ వెంటనే ఎగురొచ్చేసిందండి. ఆకంతా రాలిపోయి మళ్ళీ ఎంత పూత పిందె కాయ అన్నీ చాలా ఉన్నాయి. నిన్నున్నాయి, ఇంకా ఉన్నాయండి వేరే దాంట్లో చాలానే దొరికాయి. చిక్కుడుకాయలు కూడా కోసిద్దామండి. దొండకాయలు అక్కడ పక్కన పెట్టేస్తున్నాను. చిక్కుడుకాయలు కూడా చాలానే ఉన్నాయండి. ఒక నల్ల టబ్బులో పెట్టాను, 2 మొక్కలు పెట్టాను. పర్వాలేదండి, మాకైతే సరిపోతున్నాయి. కోసినప్పుడల్లా హాఫ్ కేజీ అలా వస్తున్నాయి. ఇవి కొన్ని ముదురు కొన్ని లేతవి ఉంటాయి కదా, లేత అయితే కూరకు అంత బాగుండవు అని నేనైతే ముదురువి గైరి కోసుకుంటున్నాను. లేతవి ముదిరివి ముదిరి వేరి కోస్తున్నాను అనమాట. లేతవి ఉంచేస్తున్నాను, మళ్ళీ ఒక 1 వీక్కి మళ్ళీ అవి వస్తాయి. అవి గింజలు ముదిరితేనే కూర చాలా బాగుంటుందండి. గింజలు ముదిరే వరకు ఉంచుకోవాలి మనం చిక్కుడుకాయలు, అలా అయితేనే బాగుంటాయి. చాలా ఫ్రెష్గా ఉందండి తీగ మాత్రం. ఇంకా తేనె బంక రాలేదు. తేనె బంక వచ్చిందంటే మాత్రం తీగ కాయలు కొయ్యబుద్ధి కూడా కాదు మనకి. అందుకే రాకుండానే ముందు ముందుగానే ఈ పచ్చిమిర్చి అని యాప నూనె అని ఇవన్నీ ఇస్తూనే ఉన్నాను. ఇంక ఈరోజు హార్వెస్ట్ చేసి పుల్ల మజ్జిగ యాప నూనె అవి కలిపి ఇద్దాం అనుకుంటున్నానండి, స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు కాయలన్నీ అన్నీ ఈరోజు ఉన్న కాయలన్నీ ఈరోజు కోసేస్తున్నాను. చిక్కుడుకాయలు, వంకాయలు, దొండకాయలు ఇవన్నీ కోసేస్తున్నామండి. ఏమేమి దొరుకుతాయో అవన్నీ మీకు చూపిస్తాను నేను.
పైకి ఉన్నాయండి ఇవి, సరిగ్గా అందట్లేదు. చాలా పైకి ఉన్నవి వేరు వేరు కొయ్యాల్సి వస్తుంది. అంతను తెంపేస్తే లేతవి కూడా తెగిపోతున్నాయి కదా, అందుకని కొంచెం ముదురు వేరు వేరు కోసుకుంటున్నాను. మనకు ఓపిక అయితే ఒక మిద్దె తోట అంటే వర్క్ ఎక్కువే ఉంటుంది కానీ హ్యాపీ ఉంటుందండి. మన కష్టానికి తగ్గట్టు ఫలితం ఉంటుంది. మన సొంతంగా మనం పండించుకుని కోసుకునే కూరగాయలు మనకెంతో హ్యాపీనిస్తాయండి. వీలున్నంత వరకు, చేతనైనంత వరకు ఆకుకూరల దగ్గర నుంచి అందరూ స్టార్ట్ చేసుకోవచ్చండి. చిన్న చిన్నగా అన్నీ ఆకుకూరల దగ్గర నుంచి చేస్తేనే మనకు ఒక అనుభవం వస్తుంది. ఒకేసారి మనం ఈ పెద్ద మొక్కలు పెట్టుకున్నా కానీ మనకి చేతనవ్వదు. ఫస్ట్ నేను అలా పెట్టే ఫెయిల్ అయ్యాను. ఆ తర్వాత ఇక ఆకుకూరల నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చానండి. ఇప్పటికి ఇవి ఈ సంవత్సరం బాగానే కూరగాయలు పండించుకోగలుగుతున్నాను. అసలు ఇప్పటి వరకు అయితే నేను కూరగాయలే కొనలేదండి. ఓన్లీ పచ్చిమిర్చి, టమాటాలే కొన్నాను. ఇప్పుడైతే ఇంకా టమాటాలు కూడా అవసరం ఉండదు. టమాటాలు కూడా కాపుకొస్తున్నాయి. ఇంకా అవి కూడా కొనే పని ఉండదు. అన్ని రకాల కూరగాయలు నేనే పండించుకోగలిగాను అనమాట. అదిగోండి ఇక్కడ చూడండి, చాలా పైకి ఉన్నవి. అవి ఎలా కొయ్యాలా అని ఆలోచిస్తున్నాను. అక్కడైతే చాలా ముదురుగాను ఉన్నాయి, చాలా ఉన్నాయండి. కొంచెం అందట్లేదు, హైట్ ఎక్కువగా ఉన్నాయి అవి. ఆ రాడ్లు 7 ఫీట్ అండి. 7 ఫీట్ పెట్టించాను. ఆ 7 ఫీట్ దాటి కూడా ఇంకా పైకి వెళ్ళిపోయాయి అన్నమాట. నాకు అందట్లేదని మా అమ్మ కూడా కోస్తుందండి. తనకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, కొంచెం వంగదీసి ఇలా ముందుకి తీసి కోసేస్తుంది. వాటిని తీగల ముందుకు లాగేసి కోస్తుందండి అమ్మ కూడా. ఇద్దరము కోస్తున్నాము. నేను అటువైపు, అమ్మ ఇటువైపు అలా కోస్తున్నాం అనమాట. చాలా హ్యాపీ అండి. ఈరోజు కూరగాయలు చాలా వస్తున్నాయి. ఫస్ట్ చూడండి తీగ ఇగోండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఒక్కొక్క గుత్తికి 5 కాయలు, 6 కాయలు అలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. గ్రీన్నెస్ చూడండి, తీగ ఎంత గ్రీన్గా ఉందో, చిక్కుడు తీగ.
ఇంక ఇప్పుడు మాత్రం ఇలా నీట్గా ఉండేసరికి ఏదో ఒక పురుగు వస్తుందండి. మనం చాలా జాగ్రత్తగా ఉంటుండాలి. ఇప్పటి నుంచి ఏమీ రానికుండే ముందు ముందుగానే ఉండాలి. ఈరోజు చూడండి, ఈరోజు హార్వెస్ట్ దొండకాయలు ఎన్ని వచ్చాయో చూడండి. 2 కేజీల వరకు ఉంటాయి. పొడవు వంకాయలు కొన్ని వచ్చాయి. అవి 2 చెట్ల బండి వంకాయలు. చిక్కుడుకాయలు ఎన్ని వచ్చాయండి, హాఫ్ కేజీ పైనే ఉంటాయి. ఇవి ఇప్పుడే కాస్తున్నాయండి రౌండ్ వంకాయలు. ఇప్పుడు ఒక చెట్టుకు దొరికాయి అవి, 2 చెట్లు బండి అవి. చాలా హ్యాపీ అండి. ఇలా నేను టేబుల్ మీద ఇన్ని టేబుల్ మీద పోసాను, ఏమి ఉంటాయా అని ఇలా మీకు సపరేట్ చూపిస్తున్నాను. చిక్కుడుకాయలు ఇన్ని, దొండకాయలు ఇన్ని అని చూపిస్తున్నాను. గుత్తొంకాయలు ఇది ఫస్ట్ టైం అండి హార్వెస్ట్ చేసుకోవటం. ఇవి నల్లవి 2 ఒక చెట్టువి, ఆ 3 ఒక చెట్టువండి. ఇవి 2 కలిపి ఇవి బారు వంకాయలు 2 చెట్ల బండి ఇవి. చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇన్ని కూరగాయలు మనం స్వతంత్రంగా పండించుకున్న కూరగాయలు. చాలా హ్యాపీ అండి.